నమస్తే, TV four Telugu news కి స్వాగతం. నాది వేరు, కార్పొరేటర్ the వేరు, ఆమెది ఆమెకే, నాది నాకే. చర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ కి కూడా ఇవ్వాలి, లేకపోతే నీ పని ఆగిపోతుంది. ఈ ఈఏ స్వరూప కాంట్రాక్టర్ని బెదిరించిందని ఆరోపిస్తున్న కాంట్రాక్టర్ రామరెడ్డి టెండర్ల ద్వారా సీసీ రోడ్డు పనులకు ఇరవై ఎనిమిది లక్షలతో శాంక్షన్ అయ్యాయి. రోడ్డు కాంట్రాక్ట్ బిల్వీ విషయంలో లంచం తీసుకుంటూ డిమాండ్ చేసిన ఏఈ స్వరూప బిల్లు శాంక్షన్ విషయంలో ఏఈ టార్చర్ తట్టుకోలేక ఏసీబీని ఆశ్రయించిన కాంట్రాక్టర్ రామరెడ్డి చర్లపల్లి డివిజన్ పరిధిలో రోడ్డు కాంట్రాక్ట్ బిల్లు విషయంలో లక్ష ఇరవై వేల లంచం.
అంటే ఎప్పుడు కావాలి? స్కాన్ చేసి పెట్టమని.
నేను యాభై లక్షల వర్క్ అది ఇరవై పర్సెంట్ లెస్ చేసిన, dub డబ్బులు రాయలేదు.
Prime nine mega nine
బిల్లు రాయమంటే సతాయించి సతాయించి రెండు లక్షలు డిమాండ్ చేసింది.
sir.
స్వరూపాన ఏయి ఏయి మేడం ఇట్లా సతాయించింది కాబట్టి నేను కొంచెం నా దారిలో నేను పోవాల్సి వచ్చింది.
ఎందుకని సార్ ఏమన్నా?
ఎన్ని రోజుల నుంచి సతాయిస్తుంది?
ఎందుకని?
ఓ మూడు నెలల నుంచి సతాయిస్తుంది.
ఏమని అడుగుతుంది? డబ్బులు ఏమన్నా పైసా
డబ్బులు కావాలంటుంది.
ఎన్ని
ఎంత అడిగింది?
రెండు లక్షలు అడిగింది, లాస్ట్కి వచ్చి లక్ష ఇరవై వేలకు వచ్చింది.
ఓకే.
కాంట్రాక్ట్ బిల్ ఎంత?
కాంట్రాక్ట్ బిల్లు యాభై లక్షల వర్క్ అయితే అనుభవంగా ముప్పై లక్షలు.
ఇంకెవరి పేరైనా వాడిందా అధికారులది ఏమన్నా?
ఇంకా అధికారుల పేర్లు ఎవరు వాళ్ళ అంటే కార్పొరేటర్ మేడంకు కావాలని చెప్పి డిమాండ్ చేసింది.
ఓకే.
నేనైతే ఎవరికి ఇప్పటివరకు ఇవ్వలేదు, నేను ముప్పై ఏళ్ళ నుంచి పని చేస్తున్నా, ఎవరికి ఇవ్వలేదు అని చెప్పి.
రైట్.
కార్పొరేటర్ పేరేం పేరు?
పేరేమి?
ఆమె పేరు నాకు అంత తెలియదు.
చెర్లపల్లి కార్పొరేటరా?
ఓకే.
అంటే ఏమైనా స్వరూప డిమాండ్ చేసిందా?
సరిపోనే నాకు ఆ మేడం అడుగుతుందని చెప్పి డిమాండ్ చేసి
అంటే చెర్లపల్లి కార్పొరేటర్కి ఇవ్వాలని చెప్పి అడిగిందా మిమ్మల్ని?
కార్పొరేటర్కి పైసలు ఇస్తేనే నువ్వు పని మొదలు పెట్టని చెప్తుంది.
ఓకే. అంటే ఆమెకు సపరేట్ ఈమె సపరేట్ అని అడిగిందా లేకపోతే అందరూ?
ఈ ఈమెది ఈమెదే, ఆమె ఆమెదే. ఆమెకి ఇంత అంత అని అమౌంట్ చెప్పలేదు.
ఆమెకెంత ఈమెకెంత ఏమని చెప్పిందా?
ఈమెకైతే రెండు లక్షలు డిమాండ్ చేసింది.
ఓకే.
నా దగ్గర లేవు మేడం, అంత లేవు అని చెప్పి లక్ష ఇరవై వేలకు ఓకే.
రైట్.
ఇప్పుడు అధికారులు ఎప్పుడు అప్రోచ్ అయ్యారు మీరు?
నేను ఒక
చాలు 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 మీరు రాండి.
అదే ఇప్పుడు ఆ కోణంలో దర్యాప్తు చేస్తున్నాము. ఇప్పుడు ఇప్పుడే పట్టుబడడం జరిగింది. ఇంకా కొంచెం సమయం పడుతుంది. ఆ దర్యాప్తు దాంట్లో ఎవరున్నా కూడా ఎవరిని వదిలేది ఉండదు. అందరూ దాంట్లో కంపల్సరీగా ఆ దర్యాప్తులో భాగంగా అందరిపైన కూడా తీసుకుంటాము.
సార్, కాంట్రాక్టర్ ఏం చెప్తున్నాడంటే ఇక్కడ స్థానిక కార్పొరేటర్తో సహా డిమాండ్ చేసిందని చెప్పేసి చెప్తున్నారు. దానిపైన ఏమన్నా మీకు వచ్చింది?
కార్పొరేటర్ కార్పొరేటర్ పేరు కూడా వాడుకున్నది. కార్పొరేటర్ పేరు చెప్పి ఆమెకు డబ్బులు ఇచ్చిన తర్వాతనే.
కార్పొరేటర్కి ఇవ్వాలి, ఇవ్వండి.
దీంట్లో దిశగా మేము ఎంక్వైరీ చేస్తున్నామండి. దీంట్లో ఏమి కంప్లైంట్లో వేరే ఏమి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా దాంట్లో కూడా మేము దర్యాప్తు చేయవచ్చు.
సార్, మీ తనిఖీల్లో టౌన్ ప్లానింగ్ మీద ఏమన్నా కంప్లైంట్స్ వస్తున్నాయి?
కంప్లైంట్లు వచ్చినాయి కాబట్టి ఈరోజు ఇక్కడ వచ్చి రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ రేడ్ చేయడం జరిగింది. అట్లాగే ఎవరైనా కూడా ఎప్పుడైనా ఎవరైనా గవర్నమెంట్ సర్వెంట్స్ వాళ్ళు చేయాల్సిన పనిని చేయకుండా చేయడానికి మిమ్మల్ని ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తే దయచేసి ప్రజలకు విజ్ఞప్తి, వన్ జీరో సిక్స్ ఫోర్ మా టోల్ ఫ్రీ నెంబర్ కానీ వాట్సాప్ నెంబర్ కానీ ఫేస్బుక్ ద్వారా కానీ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను.
Thank you.
Thank you. Anand, D S P Rangareddy range A C B. మాకు ఒక కంప్లైంట్ వచ్చిందండి. ఒక కాంట్రాక్టర్ గారు ఇక్కడ సీసీ రోడ్స్ లే చేయడానికి అతనికి కాంట్రాక్ట్ టెండర్ ద్వారా వచ్చింది. దాదాపు ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు విలువ చేసే కాంట్రాక్టు, ఇరవై ఎనిమిది లక్షల చీలర. దాన్ని అతను ఆల్మోస్ట్ కంప్లీట్ చేశాడు. చేసిన తర్వాత దానికి బిల్స్ కూడా ఇక్కడి నుంచి వేయడం జరిగింది. కానీ పార్ట్లో వేశారు. అంటే ఒక పార్ట్ ఇరవై ఇరవై ఆరు లక్షల రూపాయలకి ఒక బిల్లు ఎంబీస్ అవన్నీ రాసేసి ఆ ఇరవై ఆరు లక్షల రూపాయల బిల్లుని శాంక్షన్ చేయడం జరిగింది. మిగతాది రెండున్నర లక్షల రూపాయలు అట్లాగే పెండింగ్ పెట్టారు. దానికోసం అని చెప్పేసి ఇక్కడ తిరుగుతూ ఉంటే ఇక్కడ ఏఈగా పనిచేస్తున్న స్వరూప గారు తను ఈ ఒకటి ఇంతకుముందు ప్రాసెస్ చేసినందుకు తర్వాత మళ్ళా ఈ యొక్క two and half lakhs rupees ఏదైతే ఉందో అది ప్రాసెస్ చేయడానికి లక్ష రూపాయల ఒక లక్ష యాభై వేల రూపాయలు డిమాండ్ చేసింది అన్నమాట లంచంగా. అట్లయితేనే ఇక మిగతా రెండున్నర లక్షల రూపాయలది నేను ప్రాసెస్ చేసి ఫార్వర్డ్ చేస్తాను, లేకపోతే చేయను అని చెప్పేసి చెప్తే అతను విధిలేక మా దగ్గర అప్రోచ్ చేయడం జరిగింది. చేస్తే ఈరోజు మళ్ళీ ఒకసారి మధ్యలో అతను వెళ్ళి రిక్వెస్ట్ చేసినాడు, ఇంత లక్షన్నర ఇచ్చుకోలేనమ్మా కొంచెం తగ్గించానంటే లక్ష ఇరవై వేల రూపాయలకి తను ఒప్పుకుంది. తర్వాత మా దగ్గర అప్రోచ్ చేయడం జరిగింది. అప్రోచ్ చేసిన తర్వాత మేము అతని యొక్క కంప్లైంట్ని కేసు నమోదు చేసుకున్నాము. చేసుకుని ఈరోజు లక్ష ఇరవై వేల రూపాయలు ఇస్తున్నప్పుడు ఇక్కడే ఆఫీస్ ప్రాంగణంలోనే రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి.
ఇంకెవరైనా ఉన్నారా సార్ అధికారులు దీంట్లో?
ఇప్పుడు అది దర్యాప్తు చేస్తున్నామండి. దీంట్లో భాగంగా ఇంకా లక్ష ఇరవై వేలు కాబట్టి కొంచెం అమౌంట్ పెద్ద అమౌంట్.
ఇంకేమన్నా తర్వాత అడుగుదాం.
ఇప్పుడు తను ఒక్కతే ఉందా, ఇంకా దాంతోపాటు ఇంకెవరైనా ఉన్నారా అన్నది కూడా మేము ఆ కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నాం.
ఇప్పుడు వద్దయ్యా సార్.
సార్, లక్ష ఇరవై వేల.
ఇప్పుడు కాంట్రాక్టర్.